అయితే ఈరోజు CEIR అనే యాప్ ద్వారా సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్, దీంట్లో ఎవరిదైనా ఫోన్ పోయిందని పోలీస్ స్టేషన్కి వచ్చి రిజిస్టర్ చేయించుకుంటే ఈ యాప్లో అప్లోడ్ చేసి ఆ వివరాలన్నీ కూడా, ఫోన్ వివరాలన్నీ కూడా దాంట్లో, ఇది ఒక సెంట్రల్ యాప్. రిజిస్టర్ అయిన తర్వాత ఆ తర్వాత వాడినట్టయితే దాన్ని ట్రాక్ చేసి మా స్టాఫ్, క్రైమ్ స్టాఫ్ దాంట్లో ముఖ్యంగా హెడ్ కానిస్టేబుల్ రఘునాథ్ గారు, కానిస్టేబుల్ వెంకట్రాములు, ఇంకా ఇంకో హెడ్ కానిస్టేబుల్ శేఖర్ గారు, ఇంకా మురళి, బాబ్యా నాయక్, వీళ్ళందరూ కూడా మంచి ఎఫర్ట్స్ కనబరిచి 23 స్మార్ట్ ఫోన్స్ను రికవరీ చేయడం జరిగింది. ట్రేస్ చేసి గుర్తించి తీసుకోవడం జరిగింది. ఇవి ఈ ఫోన్, మొబైల్ ఫోన్ వల్ల ఈ కంప్లైంట్ యూజర్స్కి, ఈ ఓనర్స్కి ఈరోజు చెప్పడం జరుగుతుంది. అందరు వచ్చి ఉన్నారు. అయితే ఇందు మూలంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, రద్దీగా ఉన్న ప్రదేశాలలో పిక్ పాకెటర్స్ చూసుకొని ఉంటారు. మన అటెన్షన్ని డైవర్ట్ చేసి ముందుకెళ్ళి వెనక్కికెళ్ళి అక్కడ అట్లా బాగా రద్దీ ఉండి మనము కాన్సన్ట్రేట్ చేయకుండా అటెన్షన్ డైవర్ట్ అయ్యి మనము ఇంకో వైపుకు ఎవరు తగులుతుర్రు అని అటువైపు ఇటువైపు చూసుకుంటూ ఉంటాము. మన పాకెట్లలో పైన కానీ కింది జేబులో కానీ పెట్టుకొని ఉంటాము. అట్లా వాళ్ళు తెలియకుండానే ఈజీగా తీసుకుంటారు. కాబట్టి రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఎవరైనా విఐపీస్ వచ్చినట్టయితే, పొలిటికల్ లీడర్స్ కానీ, ఇంకా సినీ ప్రముఖులు కానీ, అట్లా ఇంకా థియేటర్స్లో కానీ ఎక్కువ పోయే అవకాశాలు ఉంటాయి, బస్ స్టాండ్లలో, బస్సులలో. కాబట్టి అక్కడ జాగ్రత్త వహించాలి. ఇవే కానీ మొబైల్ ఫోన్లే కానీ, ఇంకా విలువైన వస్తువులు కానీ, ఈ పర్సులు, ఇంకా పర్సులలో ఈ గోల్డ్ జ్యువెలరీ కానీ, ఇంకా గోల్డ్ జ్యువెలరీ, మెడలో ఉన్న గోల్డ్ జ్యువెలరీ కూడా లాక్కునే పిక్ పాకెటర్స్ లాక్కునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని ఇందు మూలంగా కోరుతున్నాను నేను. ఒకవేళ ఆ విధంగా పోగొట్టుకున్నట్టయితే ఎంబడే పోలీస్ స్టేషన్కి వచ్చేసి రిజిస్టర్ చేయించుకుంటే వివరాలన్నీ కూడా నమోదు చేస్తే ఈ విధంగా ట్రాక్ చేసి మేము ఇప్పించే ప్రయత్నం అన్ని ముమ్మరంగా చేస్తామని చెప్పి ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాం. తెలియదు, తీసుకోపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇంకొకరికి అమ్మడం సెకండ్ హ్యాండ్లో అని చెప్పి తక్కువలో వస్తుంది కదా అని చెప్పి తీసుకోవడం అట్లా జరుగుతుంది తెలియకుండానే. కాబట్టి యూజర్స్ ఎవరు, బాబు ఇది మీది కాదు, ఇట్లా ఇట్లా అయింది చూడండి, ఇక్కడ రిజిస్టర్ అయింది, ఇది వేరే వాళ్ళది, మీరు మోసపోయారు అని చెప్పి మేము రికవర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా సహకరించి వాళ్ళ నుండి తీసుకుంటే వాళ్ళ సమ్మతితో తీసుకోవడం జరుగుతుంది.